ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మా కోసం. ప్రజెంట్ చర్లపల్లి దగ్గర రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. తల్లి తన ఇద్దరు పిల్లలతోని తానైతే చర్లపల్లి రైల్వే స్టేషన్కి, అదేవిధంగా మనకి గట్కేసర్ స్టేషన్స్ మధ్యలో చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. రైలు పట్టాల మీద పడి ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్కి గురయ్యారు. ఎందుకు చేసింది, ఏమిటి, మరి మంచి ఉద్యోగం, అదేవిధంగా మంచి ఇన్కమ్, హ్యాపీ లైఫ్, మరి ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, అసలు కారణం ఏంటి అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆరాధిస్తున్నారు. అయితే చనిపోయిన వాళ్లకు సంబంధించి చూసుకుంటే చనిపోయిన ఆవిడ పేరు విజయశాంతి, అదేవిధంగా తన కూతురు పేరు చేతనారెడ్డి అండ్ కొడుకు పేరు విశాల్ రెడ్డి. ముగ్గురు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక తండ్రికి సంబంధించి నలుగురు ఫుల్ హ్యాపీగా ఉండేవారు. అసలు సడన్గా ఏమైందో తెలియదు. కారు తీసుకుని వెళ్ళింది. కారు తీసుకుని ఆ కారులో ఒక లేఖ రాసింది. ఆ లేఖ ఇప్పుడు బయటకు వచ్చింది. బయటకు వచ్చిన వెంటనే అందరూ కూడా అసలు ఆ లేఖ విన్న వెంటనే అసలు ఏంటి ఇలా ఇలా రాసింది ఏంటి తిని అనుకున్నారు. అమ్మ, నా చావుకి ఎవరికి సంబంధం లేదు, నేను చాలా ట్రై చేశాను కానీ నా వల్ల అవ్వట్లేదు, నేను చనిపోతున్నా, కానీ నా పిల్లల్ని నాతో పాటే తీసుకెళ్తున్నా, వాళ్ళు లేకపోతే నేను బ్రతకలేను, అందుకోసం అని చెప్పేసి పిల్లల్ని కూడా తీసుకువెళ్తున్నా, నా చావుకి ఎవరూ కారణం కాదు, నేనే కారణం అంటూ రాసింది ఆ లేఖలు. ఇక ఆ లేఖ బయటకు రావడంతో అటు భర్త, అదేవిధంగా విజయశాంతి వల్ల తల్లిదండ్రులు కూడా చాలా అంటే చాలా బాధగా ఉన్నారు. అసలు ఏమైంది? ఇక తల్లి మాట్లాడుతూ, ఇన్ని రోజుల పాటు బాగానే ఉంది, సడన్గా ఏమైందో తెలియదు, నా కూతురు అంత పిరికిది కాదు, అసలు ఇలా చేసుకునే అంత దమ్ము ధైర్యం కూడా తనకు లేదు, తను చాలా హ్యాపీగా ఉంటుంది, తను చాలా పిరికిది, అలాంటిది ఒక పిరికి వ్యక్తి సూసైడ్ చేసుకోవడం అనేది అసలు కాని పని అని చెప్పుకొస్తుంది. అదే కాకుండా నా కూతురు ప్రతి విషయానికి సంబంధించి చాలా గట్టిగా ఉండేది, ఏదైనా జరిగినా కూడా ఓకే సద్దుమడుగుతుంది అనే మైండ్ సెట్తో ఉండేది. మరి ఈమె సడన్గా ఎందుకు ఇలా చేసుకుంది ఏంటి అనేది ఇప్పటికీ కూడా ఎలాంటి క్లారిటీ రావట్లేదు. ఇక భర్త కడగ్గా ఇన్ని రోజుల పాటు మాకు ఎలాంటి గొడవలు లేవని, అసలు మా గొడవలకి ఒక్కడంటే ఒక్క గొడవ కూడా పెద్దగా లేదని, అసలు చనిపోయే అంత పెద్ద గొడవ ఇప్పటికి ఏది జరగలేదంట, కానీ చిన్న చిన్న గొడవలు జరిగాయట. మరి తనకి మానసికంగా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా, ఫ్యామిలీలో ఇంకా ఏమైనా ట్రబుల్స్ ఉన్నాయా అనే దానికి సంబంధించి ప్రజెంట్ అయితే పోలీసులు దాని మీద దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇక తన ఫోన్స్, అదేవిధంగా ట్యాబ్లెట్స్ ఏవేవైతే ఉంటాయో, అదేవిధంగా మనకి ల్యాప్టాప్, సిస్టమ్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క దాంట్లో కూడా అన్నీ కూడా విశ్లేషిస్తూ ఉన్నారు. కానీ ఇంకా ఎలాంటి డీటెయిల్ బయటకు రావట్లేదు. పోలీసులు కూడా ఏమంటున్నారంటే ఏదో పెద్ద కారణమే ఉంది. ఓ మనిషి సూసైడ్ చేసుకునే అంత ధైర్యం తెచ్చుకోవడమే చాలా గొప్ప, అది రాదు చాలా మందికి. అలాంటిది ఈమె పిల్లలతో పాటు చనిపోవాలి అని ఎందుకు డిసైడ్ అయింది ఏంటి అనే దానిపైన ఇప్పటికి ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఇక వాళ్ళ ఇంట్లో ప్రజెంట్ అయితే అంత్యక్రియలకి సంబంధించి కూడా అన్నీ కూడా కార్యక్రమాలు కంప్లీట్ అయినగా కూడా తెలుస్తుంది. మరి ఎందుకు ఇంత దారుణానికి ఒడిగడుతున్నారు? తిననే కాదు, పిల్లల్ని చంపుకోవడము చిన్న చిన్న విషయాలకి ఎక్కడ తప్పు ఉంది? పెంపకాలలోనా, లేకపోతే చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా చావే బెటర్, చావు తప్ప ఇంకా ఏది సొల్యూషన్ లేదు అనుకుంటున్న వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే తన వయసు వచ్చేసి 38 ఏళ్ళు. 38 ఏళ్ళ వయసులో తనకి చాలా ప్రాబ్లమ్సే వచ్చాయని కొంతమంది అంటున్నారు. కానీ అటు వాళ్ళ పేరెంట్స్ని అడిగినా, తన భర్తకు అడిగినా, తనకు మంచి ఉద్యోగం ఉంది, పిల్లల భవిష్యత్తు అసలు సూపర్, అసలు మంచి స్టూడెంట్స్ అంట. ఏం జరిగింది మరి? ఇంతగా అంత బాధ ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా తన కార్లోనే తీసుకువెళ్ళి దాని తర్వాత స్టేషన్ దగ్గరికి వెళ్ళి అసలు తాను చనిపోవడానికి ధైర్యం కాదు, అలాంటిది పిల్లల్ని కూడా అసలు ఆ పిక్చర్స్ కానీ ఆ వీడియోస్ కానీ చూస్తుంటేనే ఒళ్ళు గగురు పురిచే విధంగా ఉంది. కానీ తాను మాత్రం తన ఆత్మకి శాంతి చేకూరాలి, ఇలాంటివి ఇంకా జరగకూడదు, ఎవరైనా కూడా దృఢంగా అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండాలి, ఖచ్చితంగా ఏ సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసేటట్టుగా ఉండాలి, కానీ చావు అన్నిటికీ సొల్యూషన్ కాదు అని చెప్పేసి ప్రజెంట్ ఈ విషయం తెలిసిన వాళ్ళు. సో మీరేమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. అంటే then stay tuned to Manam TV.